Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. G Konduru panchayat పరిధిలో జగనన్న కాలనీ గత రెండు రోజులుగా అంధకార బొంగురంగా మారిపోయింది. వాడుకోవటానికి నీరు లేదు. ఒక పక్క వాగు, మరో పక్క పొలాలు, చుట్టూ చీకటిమయం. లైట్లు ఉన్నప్పుడే పాముల బెడతో గుంతల రోడ్ల మీద ప్రయాణం చేయలేక దినదిన గండంగా గడుపుతుంటే, తాజాగా కాలనీలో అధికారుల సమన్వయ లోపంతో కరెంటు నిలుపు చేసి కాలనీ వాసులను అంధకార సముద్రంలోకి నెట్టేశారు. జీ కొండూరు పంచాయతీలో సర్పంచ్ ఉందో లేదో తెలియని పరిస్థితి. పంచాయతీ సమస్య పరిష్కారానికి ప్రజల ప్రతినిధిగా ఆమె గగన కుసుమమే. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడి ప్రోటోకాల్ కనపడే కనకం. ప్రజల సమస్యలు ఆమెకు పట్టవు. అదేమంటే అంతా సెక్రటరీ అంటారు. జీ కొండూరుకు పట్టిన చీడ పురుగు పరాన్న జీవిగా పంచాయతీ సెక్రటరీని అభివర్ణించవచ్చు. పంచాయతీ ప్రజల సమస్య పరిష్కారానికి నియమించిన ఉద్యోగిగా విధులు నిర్వహించటం మాని నియంతలా పౌరుల పట్ల దురుసుగా వ్యవహరిస్తూ జీ కొండూరు సామ్రాజ్యాధినేతగా ఊహించుకొని జీవిస్తారు. ఆయన వెలగబెట్టేది గ్రేడ్ టూ జాబే కానీ అయ్యవారి బిల్డప్ మాత్రం ఐఏఎస్ ఐపీఎస్లు కూడా చాలరు. జగనన్న కాలనీలో బిగించిన విద్యుత్ మీటర్లకు రెగ్యులరైజేషన్ చేయాలని పలుమార్లు నోటీసులు విద్యుత్ ఉపకేంద్రం వారు పంపించినా సరైన స్పందన పంచాయతీ సెక్రటరీ ఇవ్వటం లేదని కరెంట్ ఏఈ చెబుతున్నారు. అసలు ఫోనుకు కూడా రెస్పాండ్ కావటం లేదని three R news ఫోన్లో అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానమిచ్చారు. ఒక అధికారి ఫోనుకు కూడా రెస్పాండ్ కావట్లేదంటే సెక్రటరీ సార్ ఎంతటి ఘనపాటో చెప్పక్కర్లేదు. ప్రజల సమస్యలు సారుకి వీధి కుక్కల్లా కనిపిస్తాయి కాబోలు చీరించుకోవడం, అహంకారపూరితంగా వ్యవహరించడం అయ్యవారికి పరిపాటే. రాజకీయ నాయకులకు అడుగు అడుగులకు మొడుగులొత్తడం ఆయన నైజం. అందుకే సారు గురించి ఎన్ని కంప్లైంట్లు వచ్చినా సార్ని ఎవ్వరూ కలిదించడం లేదు. సారు సర్వీస్ మొత్తం జీ కొండూరు మండలంలోనే అయిపోతుంది అంటే ఆయన ఏ స్థాయిలో అధికారులను రాజకీయ నాయకులను మేనేజ్ చేస్తున్నాడో అర్థం కాక మానదు. అంతలా జెండా గట్టిగా పాతారు జీ కొండూరు మండలంలో. సారు వెనక ఏ ఏ అధికారులు ఉన్నారో, ఏ ఏ రాజకీయ నాయకులు ఉన్నారో అందరికీ చుట్టుకోకముందే గ్రామంలోని ముఖ్యంగా జగనన్న కాలనీలో సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తానని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.
మాది వైఎస్ఆర్ కాలనీ అండి. మేము గత సంవత్సరం నుంచి గత సంవత్సరం క్రితం వచ్చాము ఇక్కడికి. అప్పటి నుంచి బాగానే ఉంది కానీ ఇక్కడ అయితే అప్పటి నుంచి కూడా రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు. ఇప్పుడు టూ డేస్ నుంచి మాకైతే ఇక్కడ కరెంటు మొత్తం పీకేశారు, స్ట్రీట్ లైట్లన్నీ పీకేశారు. ఇక్కడ ఉంటాక మాకు చాలా ఇబ్బందిగా ఉందండి. ఇదేం పట్టించుకోమంటే మేము ఏం పట్టించుకోమంటున్నారండి పంచాయతీ వాళ్ళు. మళ్ళీ వా వాటర్ కూడా ఆపేశారండి. వాటర్ అక్కడక్కడ కాలనీలో ఇల్లు కట్టుకునేప్పుడు అక్కడక్కడ మోటార్లు పెట్టారండి, అవి కూడా ఆపేశారండి. ఇప్పుడు మాకు అవన్నీ
అంటే మోటార్లు పెట్టడం అంటే అంటే పంచాయతీ నడుపుద్దమ్మా మోటార్లని?
ఆ, పంచాయతీ నడిపిందండి.
ఆ మో- మోటార్లు వచ్చి- మీ ఇళ్ళకి కావాల్సిన నీళ్ళన్నీ కూడా పంచాయతీ వాళ్ళు నడుపుతూ ఉంటారు.
ఆ, అవునండి.
అయితే అంటే మీ ఇళ్లలో మోటార్లు లేవా?
మా మా ఇళ్ళల్లో ఉన్నాయండి. కొంతమంది లేరు, కొంతమందికి లేవండి, కొంతమందికి లేవండి.
కొంతమంది లేవు, మీ కొంతమందికి మాత్రం ఉన్నాయి.
ఉన్నాయి.
లేని వాళ్ళ కోసం అని చెప్పి గవర్నమెంటే ఇస్తుంది.
ఆ,
ఇచ్చేటటువంటి మోటార్లు ఇప్పుడు బంద్ చేశారు, అంతేనా?
బంద్ చేశారు, అంతేనండి.
ఇప్పుడు
కృష్ణా వాటర్ని ఒకటి ఒక ట్యాంక్ పెడుతున్నారండి, అదేమో ఇక్కడే పెడుతున్నారు.
ఆ.
ఇక్కడ ఇక్కడేమో అవతల అవతల కాలనీకి అసలు అవతలకు రావట్లేదండి నీళ్ళు, అవతలకు రావట్లే నీళ్ళు.
ఆహా. అంటే కృష్ణ వాటర్ ఇది తాగు తాగి తాగుతా కోసం.
ఆ, ఇది కృష్ణా వాటర్ అండి ట్యాంక్. ఆ, తాగు తాకు వస్తాయి, ఇక్కడే ఇక్కడే పెడుతున్నారు, అవతలకు రావట్లే అది.
ఆ.
ఇక్కడ నుంచి మరి మో మోసుకోవడానికి కష్టం అండి.
అదే అదేలే. సరే, అయితే అయితే ఇప్పుడు ఈ కరెంట్ తీసే కరెంట్ ఎప్పటి నుంచి తీశారు?
డ్రింకింగ్ వాటర్ ఇది. టూ టూ డే నిన్నండి, నిన్న నుంచి తీసేశారండి.
నిన్న నుంచి కరెంట్ తీశారు.
ఆ.
ఇప్పుడు మీరు గ- గవర్నమెంట్ని కానీ అధికారులను కానీ ఏం అడగాలనుకుంటున్నారు?
మాకు కావాల్సిన సౌ- సౌకర్యాలు మాకు ఏర్పాటు చేయాలండి.
ఓకే,
పంచాయతీలు చేస్తారు, మళ్ళీ ఎక్కడ చేస్తారు, చేయించాలి చేయించాలండి. మరి మా మాకు సౌకర్యాలు చేయించాలి. రోడ్లు ఇక్కడ ఈ చాలా నీళ్ళు అంటే ఇటే వస్తున్నాయి, చాలా పాములు ఇటే వస్తున్నాయి.
ఆ, ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ప్రస్తుతానికి ప్రస్
కనీసం రోడ్లు కాకపోయినా ఏదో చిప్స్ ఏదో ఒకటి ఇంత బాగా వేసినా చాలండి మాకు.
అదే అదే ఇప్పుడు ప్రస్ కాదమ్మా, కాదు కాదు ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఉన్న సమస్య ఏంటి?
ఒక్కసారి రోడ్లు వేయాలంటే
ఇదే ఇవేనండి మా సమస్యలు.
Okay okay.
తీశారండి.
ఆ, ఆ.
నా పేరు మమత. మేము వచ్చి అద్దెలు కట్టుకోలేక మాకు ఏదో ఒక సెంటున్నర స్థలం ఇస్తే కట్టుకున్నాం, ఉండి లేక కట్టుకున్నాం. మోటార్లు వేసుకునే స్తోమత కూడా మాకు లేదు. వచ్చి ఉంటున్నాం. ఉండపలంగా ఏదో మోటార్ ఆపేశారు, నీళ్లు రావట్లేదు, లైట్లు వెలగట్లేదు, పాములు వచ్చేస్తున్నాయి ఇంట్లోకి. ఆ చీకట్లో మేము పగులు పొద్దుగులు పని చేసుకొని వచ్చి వచ్చి సాయంత్రమే పని చేసుకోవాలి.
ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా?
లైట్లు లేవు. ఉన్నాయా? వంద ఉన్నాయా? వంద నూట యాభై దాకా ఉన్నాయండి.
ఆ.
వంద వంద దాకా ఉన్నాయి.
అంటే మొత్తం అదే అదిలో వంద కుటుంబాలు ఉన్నాయి కనీసం.
కట్టుకుంటున్నారు ఇంకా చిన్నగా. అందరికీ స్తోమత లేదు కదా, ఉండోళ్ళు ఉన్నట్టు కట్టుకుంటున్నారు.
ఆ.
అది ఇప్పుడు మాకు నీళ్లు ప్రజెంట్ నీళ్ళు లేవు అసలు. స్నానాలకి బట్టలకి అంట్లకి లేవు. నిన్నటి నుంచి సడన్గా వచ్చారు, లైట్లు ఆపేశారు, మోటార్ ఆపేశారు నిన్న సాయంత్రం నుంచి. అది మేము బాగా ఇబ్బంది పడిపోతున్నాం ఇప్పుడు చీకట్లో.
రమ్య అండి. వైఎస్ఆర్ కాలనీ నుంచి నిన్న సాయంత్రం నుంచి కరెంట్ ఆపడం వల్ల వాటర్ ఫెసిలిటీ లేదు. ప్లస్ ఇన్ ఇన్ బయట బయట స్ట్రీట్ లైట్లు కూడా ఆపేశారు. చాలా ఇబ్బంది పడుతున్నాము. బయట పొద్దుననగా వెళ్ళినటువంటి మగవారు రాత్రికి ఎప్పుడో వస్తారు. చి చిన్నపిల్లలు అయితే పెద్దవాళ్ళు అయితే ఉంది, అందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంటున్నాము. లైట్లు లేకపోవడం వల్ల, లైట్లు ఉంటేనే పాములు తిరుగుతూ ఉన్నాయి. లైట్లు లేకపోతే ఇంకా పాములు ఇంకా ఇంట్లో ముందు బాగా ఇదిగా ఉంటుంది. కాబట్టి అధికారులు దయచేసి కోరుచున్నాము, కొంచెం మాకు ఈ ఇబ్బందిని త్వరగా క్లియర్ చేస్తే బాగుంటుందని కోరుచున్నాము.
అధికారులకు ముందు నమస్కారం చెప్తూ, ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలో మాకందరికీ కూడా సెంటున్నర ఇచ్చారు, కట్టుకోమన్నారు. అందరూ ఉన్నాం. మాకంటే మోటార్లు ఉన్నాయి, మోటార్లు లేని వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇప్పుడు ఒకటిన్నర రోజులు నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. అదేవిధంగా రోడ్లు ఇప్పుడు ఏమంటే ఎవరు వచ్చేసి వేయరు, కరెక్టే, మేము ఒప్పుకుంటాం. బట్ దానికి సంబంధించి చిప్స్ కానీ ఏదో ఒకటి ఆల్టర్నేట్గా వేయండి. నైట్ టైము కూడా వస్తూ అందరూ కూడా పడిపోతూ పాములు వస్తూ, మా నా మా హస్బెండ్ వచ్చేసి ఒళ్ళు గల మనిషి, ఎంతోమంది సన్న ఏంటి లావ్ ఏంటి ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కళ్ళు పడిపోవడం జరుగుతుంది. ఆల్రెడీ మేము పడ్డాం కూడా ఆ బురదల్లో వాటిలో పడ్డాం. దయచేసి గవర్నమెంట్ మాత్రం దృష్టిలో పెట్టుకొని, వాటర్ లేదు ఆ పంచాయతీ వాళ్ళ నుంచి పెడుతున్నారు, వాళ్ళందరి పరిస్థితి ఏంటి? స్ట్రీట్ లైట్స్ లేకుండా చిన్నపిల్లలు ఎలా ఉంటారు? కొంచెం ఎంత అర్థం మాకు వెసులు వెసులుబాటు ఇచ్చారు, డ్రైనేజీలు ఇప్పుడు రా ఓకే మీకు కాదన్నట్లు మాకు ఏదో ఒక ఆల్టర్నేట్ చేయండి. వాటర్ పెట్టారు, కృతజ్ఞతలు మీకు, కృష్ణా వాటర్ పెట్టారు. అలాగే మిగతా కూడా ఆల్టర్నేట్గా చేయండి. ఒకేసారి అన్ని చేసేసామని మేము అడగం గవర్నమెంట్ని. దయచేసి మా అందరి తరపున నేను కూడా రిక్వెస్ట్ చేస్తూ, వాటర్ లేకుండా ఇబ్బంది పడుతున్నారు అందరూ, అది మాత్రం విన్నవించుకుంటూ మేము అందరం కలిసి అప్లికేషన్ పెట్టి సైన్ చేయమన్నా మేము రెడీ అందరం. దయచేసి మళ్ళీ వేడుకుంటూ ఇక మేము అర్ధ అర్థిస్తున్నాము, వేడుకుంటూ అర్థిస్తున్నాము. మేము ఆర్డర్ చేయట్లేదు, ఏమీ చే డిమాండ్ చేయట్లేదు, అర్థిస్తున్నాము. మాకు ఇచ్చారు ఉండమన్నారు. గవర్నమెంట్ని అర్థించే స్థితి మాత్రం ఇంకొకసారి అడిగించుకోవద్దని సభాముఖంగా తెలియజేసుకున్నాను. Thank you అండి.
అండి. ఇది నీళ్ళ వ- కరెంట్ వల్ల, నీళ్ళ వల్లే ప్రాబ్లం అండి మాకు. నిన్న నుంచి తీసేశారు. నీళ్ళకి బాగా యాతన అయింది. కొంతమందికి మోటార్లు ఉన్నాయి, వాళ్ళకైతే బాధ. మా మోటార్లు ఉన్న వాళ్ళకి బాధ ఏం లేదు. మోటార్లు లేని వాళ్ళు పాపం చాలా బాధపడ్డారు నిన్న నుండి. మరి కరెంటు పాములు వస్తున్నాయి, నీళ్ళ ప్రాబ్లం బాగా, చాలల్లో నీళ్ళు ఇళ్ళకు వదిలేసేస్తున్నారు. ఆ, ఆ, ఇంకా.
రెండు సంవత్సరం నుంచి అడుగుతున్నాం.